నశించాలి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్యం అండి వైఖరి. నశించాలి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్యం అండి వైఖరి. వ్యతిరేకించండి విలేకరులపై జరుగుతున్న దాడులను. వ్యతిరేకించండి విలేకరులపై జరుగుతున్న దాడులను. వ్యతిరేకించండి విలేకరులపై జరుగుతున్న దాడులను. అరెస్టు చేయాలి దాడికి పాల్పడిన వైసీపీ గూండాలను వెంటనే. అరెస్టు చేయాలి వైసీపీ గూండాలను వెంటనే. అరెస్టు చేయాలి విలేకరులపై దాడికి పాల్పడిన వారిని వెంటనే. అరెస్టు చేయాలి దాడికి పాల్పడిన వారిని వెంటనే. అరెస్టు చేయాలి దాడికి పాల్పడిన వారిని వెంటనే. నశించాలి వైసీపీ నిర్లక్ష్యం ఉండి వైఖరి. నశించాలి వైసీపీ నిర్లక్ష్యం ఉండి వైఖరి. ప్రశ్నించే గొంతులపై ఆంక్షలు, ప్రశ్నించే కలంపై దాడులా, ప్రశ్నించే కలంపై దాడులా. వ్యతిరేకించండి ప్రజాస్వామ్యంలో విలేకరులపై దాడులను. వ్యతిరేకించండి విలేకరులపై దాడులను. వ్యతిరేకించండి విలేకరులపై దాడులను. వర్ధిల్లాలి ప్రజాస్వామ్యవాదుల ఐక్యత.
జర్నలిస్టుల ఐక్యత. విలేకరులపై దాడి చేసిన వారిని వెంటనే, విలేకరులపై దాడి చేసిన వారిని వెంటనే. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
విలేకరులపై జరుగుతున్న దాడులను. విలేకరుల ఐక్యత, విలేకరుల ఐక్యత, వర్ధిల్లాలి ప్రజాస్వామ్యవాదుల ఐక్యత.
రాష్ట్రాల్లో జరిగిన పత్రికా విలేకరుల దాడిని వెంటనే. విలేకరుల ఐక్యత,
విలేకరులపై దాడికి పాల్పడిన వారిని వెంటనే
జర్నలిస్ట్ ఐక్యత, ప్రజా సంఘాల జర్నలిస్ట్ ఐక్యత, ప్రజా సంఘాల జర్నలిస్ట్ ఐక్యత. ఆంధ్ర రిపోర్టర్ రిపోర్టర్ కృష్ణపై దాడి చేసిన వారిని వెంటనే, వైసీపీ మూకలను వెంటనే, వైసీపీ మూకలను వెంటనే. C M, C M, C M, we want, we want, we want, we want, we want journalist ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత. కృష్ణపై దాడి చేసిన వారిని వెంటనే, కృష్ణపై దాడి చేసిన వారిని వెంటనే, కృష్ణపై దాడి చేసిన వైసీపీ ముఖాలను వెంటనే, వైసీపీ ముఖాలను వెంటనే. We want
arrest చేయాలి వైసీపీ కార్యకర్తలను వెంటనే. సిద్ధం సభలో విలేకరులపై దాడి చేసిన వైసీపీ కార్యకర్తలను వెంటనే. సిద్ధం సభలో విలేకరులపై దాడికి పాల్పడిన వైసీపీ కార్యకర్తలను వెంటనే. సిద్ధం సభలో విలేకరులపై దాడికి పాల్పడిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలి. సిద్ధం సభలో దాడికి పాల్పడిన వారిని వెంటనే. కలంపై దాడులా, ప్రశ్నించే కలంపై దాడులా, ప్రశ్నించే కలంపై దాడులా. వ్యతిరేకించండి విలేకరులపై జరుగుతున్న దాడులను, వ్యతిరేకించండి విలేకరులపై జరుగుతున్న దాడులను. అరెస్ట్ చేయాలి సిద్ధం సభలో విలేకరులపై దాడికి పాల్పడిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలి. విలేకరులపై పాల్పడిన వైసీపీ మూకలను వెంటనే అరెస్ట్ చేయాలి. సిద్ధం సభలో దాడికి పాల్పడిన వైసీపీ మూకలను వెంటనే అరెస్ట్.
ముఖముఖ ముక్కుమ్మడిగా దాడి చేయడం చాలా తీవ్రంగా ఏపీడబ్ల్యూజే తరఫున ఖండిస్తున్నాము. విలేకరులు ప్రజాస్వామ్యంలోన ఫోర్త్ ఎస్టేట్ గా పిలువబడుతున్నటువంటి విలేకరులకే రక్షణ లేకోకుండా పోతుంది. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విలేకరులపై దాడులు జరగకుండా ప్రత్యేకమైనటువంటి రక్షణ చట్టం తీసుకురావాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు మేము ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలోన వివిధ ప్రజా సంఘాలు, మరి తెలుగుదేశము, కాంగ్రెస్, జనసేన, సిపిఐ, సిపిఎం, మరి విద్యార్థి సంఘాల నుంచి మంచి మద్దతు దొరికింది. దాంతోపాటు మేము ఇప్పుడు ర్యాలీగా బయలుదేరి వచ్చాము. కాబట్టి ముందు ముందు అయినా కూడా కనీసము విలేకరుని టచ్ చేయాలంటే భయపడేటటువంటి చట్టాన్ని తీసుకోవాలా. ప్రశ్నించే విలేకరుని, నిజాన్ని నిర్భయంగా రాస్తున్నటువంటి విలేకరులపై దాడులు చేయడం ఇది ప్రజాస్వామ్యానికే గొడ్డలి పెట్టిగా మేము వర్ణిస్తున్నాము. కాబట్టి ఇప్పటికైనా ప్రజాస్వామ్యవాదులు, ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ విలేకరులపై జరుగుతున్నటువంటి దాడులను ఖండించాలని ముక్తకంఠంతో మీ అందరూ మా మాకు సపోర్ట్ చేసి అండగా నిలబడడానికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇక్కడ వచ్చినటువంటి చాలా మంది మనకు మద్దతుగా వచ్చారు. దయచేసి వాళ్ళని కానీ మాట్లాడమని మనం ఇప్పుడు సవినయంగా కోరుతున్నాము. ముందుగా టీడీపీ నుంచి వచ్చినటువంటి భూపాల్ చౌదరి అన్నగారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు ఈరోజు మున్సిపల్ గ్రౌండ్ నుండి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు నిరసన ప్రదర్శన అనేటువంటి చేయడం జరిగింది. ఉద్దేశం ఏమిటంటే, నిన్న రాప్ అనంతపురం రాప్తాడులో జరిగినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం అనేటువంటి సభను అక్కడ నిర్వహించారు రాప్తాడులో. ఆ సభలో ఒక విలేకరిపై, ఆంధ్రజ్యోతి విలేకరిపై విచక్షణ రహితంగా వైసీపీ కార్యకర్తలు, వైసీపీ నాయకులు దాడికి పాల్పడినటువంటి పరిస్థితి ఉంది. దీన్ని కూడా వైసీపీలో కొంతమంది అనుకోవచ్చు, అక్కడ వైసీపీ కార్యకర్తలు దాడి చేశారని మీరు ఎలా అంటారని చెప్పేసి. అటువంటి సభలో వైసీపీ కార్యకర్తలే ఉంటారు తప్ప ఎవరు కూడా ఆంధ్రజ్యోతికి వ్యతిరేకంగా ఉండేటువంటి వాళ్ళు ఉండేటువంటి పరిస్థితి ఉండదు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఒక విలేకరిపై దాడి అనేటువంటిది చాలా దుర్మార్గము. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము. ఇది రాష్ట్రంలోనే కాదు, దేశవ్యాప్తంగా కూడా విలేకరులపై, ప్రశ్నించే వాళ్ళపై, ప్రశ్నించే గొంతును నొక్కివేయాలని చెప్పేసి కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి వారు, రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి వారు ఇలా అణిచివేయాలని చూడడం అనేటువంటి చాలా దుర్మార్గము. ఇది ప్రజాస్వామ్యానికి కూడా, రాజ్యాంగానికి కూడా విరుద్ధమైనటువంటిది. ప్రభుత్వము, పాలకులు కూడా ఆలోచించాలని చెప్పి జనసేన పార్టీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి ఈరోజు ప్రజలకు, ప్రభుత్వానికి లేదా ప్రజలకు, అధికారులకు వారధిగా ఉన్నటువంటి విలేకరుల పైన ప్రతిరోజు దాడులు జరుగుతూ ఉంటే దీన్ని ఖండించాల్సినటువంటి బాధ్యత, అరికట్టాల్సినటువంటి బాధ్యత పోలీస్ అధికారులపై, అధికారంలో ఉన్నటువంటి పార్టీలపై ఉంటుంది. మరి ఈ రోజు అధికార పార్టీలు, రాజకీయ పార్టీలు ఈ రోజు దాడులను ప్రోత్సహిస్తూ ఉన్నాయి. ఈ దాడులను అనేటువంటి తీవ్రంగా ప్రజాస్వామ్యవాదులందరూ ఖండించాలని చెప్పేసి జనసేన పార్టీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇప్పటి వరకు కూడా అక్కడ దాడికి పాల్పడిన వారిని అరెస్టు చేయకుండా నిర్లక్ష్యం చేసినటువంటి పరిస్థితి ఉంది. పోలీస్ అధికారులు కూడా పారదర్శకంగా వాళ్ళు కూడా వాళ్ళ యొక్క విధులను సక్రమంగా పాటించి ఖచ్చితంగా ఎవరైతే దాడులకు పాల్పడినారో వారిని అరెస్టు చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నా పేరు తాహిర్ అలీ, జనసేన పార్టీ మండల అధ్యక్షులు, ఆదోని.
Okay, thank.
మరి ముఖ్యంగా
విలేకరులు ప్రభుత్వ పథకాలు అయితేనేమి, ప్రభుత్వ వ్యతిరేక విధానాలు అయితేనేమి ప్రజలకు చేరవేసే పద్ధతిలో మరి విలేకరులు చొరవ చూపిస్తున్నారు. మరి వాళ్ళను దాడి చేయడం చాలా శోచనీయము. ముఖ్యంగా దాడి చేసిన తర్వాత మరి ప్రభుత్వ మంత్రులు అయితేనేమి, ముఖ్యమంత్రి అయితేనేమి, మరి ఇక్కడున్న రాజకీయ అధికారంలో ఉన్న రాజకీయ పార్టీలు కూడా ఇంతవరకు కూడా ఖండన చేయలేదు. మరి అది ఖండన చేయకపోవడం కాక మరి వాళ్ళని అరెస్ట్ చేయకుండా ఈ రోజు వరకు కూడా మరి వారు ఎటువంటి మరి ప్రకటన చేయకుండా మరి ఉన్నారు. దీన్ని మరి ప్రజా సంఘాలు అయితేనేమి, పత్రికా విలేకరులు అయితేనేమి, అన్ని రాజకీయ పార్టీలు ఖండించి భవిష్యత్తులో ఇలాంటి దాడులు జరగకోకుండా మరి కేంద్రంలోన మరి పార్లమెంటులో ఒక చట్టం తేవాలని చెప్పి ఈ సభాముఖంగా నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా మరి జర్నలిస్టుల పైన దాడులు మరి ఈ రాష్ట్రంలోనే అధికమైంది. మరి ఇంతకు ముందు గతంలో ప్రభుత్వాలు ఏనాడు కూడా మరి విలేకరుల పైన దాడి జరగలేదు. జరిగితే కూడా దాన్ని క్షమాపణతోన మరి వాళ్ళు చేసేవాళ్ళు. కానీ ఈ రాష్ట్రంలోనే ఇప్పుడు విలేకరుల పైన దాడులు చాలా ఎక్కువైంది. ప్రభుత్వ వ్యతిరేక విధానాలపైన మరి విలేకరులు రాస్తే దానిపైన దాడులు చేయడం చాలా శోచనీయము. దీన్ని ముక్త కంఠంతోన మరి ప్రతి రాజకీయ పార్టీలు అన్ని ఖండించాలని చెప్పి నేను కోరుకుంటూ, మరి ముఖ్యంగా మరి ఈ దాడులు ఇలాగే కొనసాగితే చాలా ఇబ్బందికరమైన విషయము. ప్రజలకు సమాచారం తెలుపడంలో మరి చాలా కష్టమవుతుందనే ఉద్దేశంతోన మరి కేంద్రంలోన వెంటనే మరి చట్టం తేవాలా, విలేకరులపైన దాడిని మరి ఖండిస్తూ విలేకరులపైన దాడి చేసిన వారిని మరి కఠినంగా శిక్షించి వారిని జైల్లో పెట్టి మరి అనేక శిక్షలు చేయాలని చెప్పి నేను ఈ విలేకరుల ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా మరి మరి ఈ రోజు మరి ఈ పత్రికా విలేకరుల పైన దాడి జరిగిన ఖండన ఖండిస్తూ మరి ప్రజా సంఘాలు అయితేనేమి, రాజకీయ పార్టీలు అయితేనేమి అంద అందరికీ మరి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా మనం అందరూ మరి మిత్రులు చెప్పినట్లు మరి ఒక ప్రత్యేకమైన దీన్ని లాస్ట్ వరకు మరి పోరాడే పోరాడి సాధించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా మరి మనము ఏదైనా దాడి జరిగినప్పుడు మరి ర్యాలీలు నిరసనలు తెలిపి సబ్ కలెక్టర్కి అయితేనేమి, ఆర్డీఓకి అయితేనేమి మెమరాండం ఇచ్చిపోతున్నాము. అంతేగాని దీన్ని భవిష్యత్తులో జరగకుండా మరి పెద్ద ఎత్తున మరి దిగ్బంధం చేసి ఆర్డీఓ ఆఫీస్ అయితేనేమి, పోలీస్ స్టేషన్ అయితేనేమి, మరి ప్రభుత్వ ఆఫీసులను కూడా దిగ్బంధం చేసి మరి దీనిపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మరి పత్రికా విలేకరులు అయితేనేమి, మరి ప్రింట్ మీడియా అయితేనేమి అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
డివిజన్ నాయకులకు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి రాజకీయ పార్టీల నాయకులకు, విద్యార్థి యువజన సంఘాల నాయకులకు, మిగతా మిత్రులందరూ కూడా భారత కమ్యూనిస్టు పార్టీ తరఫున విప్లవం తెలుపుతా ఉన్నాం. ఈ రోజు ముఖ్యమంత్రి గారు భయం పుట్టింది, పత్రికలో రాత రాస్తా ఉన్నారు. అలాంటి వాళ్ళ పైన యుద్ధానికి మీరు సిద్ధంగా ఉండాలని చెప్పారు తప్ప ఆయన కార్యకర్తలకు బోధించేది అదే తప్ప ఏ రోజు మాత్రం లేదు. ఆయన నిజంగా ఓటమి పాలు కావడానికి, తర్వాత ఆయన ఇంటికి పోవడానికి సిద్ధంగా ఉన్నాడు కాబట్టి, ఆయన వణుకు పుట్టేది కాబట్టి అన్ని రాష్ట్రం మొత్తం మీద ఒక రాప్తాడులోనే సమావేశం ఏర్పాటు చేసి సమావేశంలో నీచాతి నీచంగా కూడా మాట్లాడి రాష్ట్ర ప్రజలను అనేక మనోభావాలు కూడా దెబ్బతీసే విధంగా ఉందని కూడా తెలియజేస్తా ఉన్నాం. మేము అడుగుతా ఉన్నాం ముఖ్యమంత్రి గారికి, మీరు ఇన్ని సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టింది నీవు కేవలం ఈ సాక్షి పేపర్లో ఒకటే కాదు, అన్ని పత్రికల్లో కూడా నిన్న హైలైట్ చేశాయి, నీ సంక్షేమ పథకాలు కూడా హైలైట్ చేశాయి. వాళ్ళపైన దాడులు చేయడం నీకు సిగ్గు కాదని మేము చెప్తా ఉన్నాం. అలాంటి వారిపైన కూడా పోలీసు యంత్రాంగం చర్యలు తీసుకోకుండా చూసి చూసినట్లు వ్యవహరిస్తూ ఉన్నారు. పోలీసు వాళ్ళు కూడా బుద్ధి చెప్తా ఉన్నాం, ఏ రాజకీయ పార్టీ పదవుల శాశ్వతం కాదు, ఏ ప్రజలే మీకు శాశ్వతము. వారిచ్చినటువంటి వేతనాలే మీకు మీ కుటుంబాలు గడుపుతా ఉన్నాయి. మీరు ప్రజలకు రక్షణగా ఉండాలి తప్ప ప్రభుత్వానికి రక్షణ కాదని కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి, మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం. డివిజన్ నాయకులకు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి రాజకీయ పార్టీల నాయకులకు, విద్యార్థి యువజన సంఘాల నాయకులకు, మిగతా మిత్రులందరూ కూడా భారత కమ్యూనిస్టు పార్టీ తరఫున విప్లవం తెలుపుతా ఉన్నాం. ఈ రోజు ముఖ్యమంత్రి గారు భయం పుట్టింది, పత్రికలో రాత రాస్తా ఉన్నారు. అలాంటి వాళ్ళ పైన యుద్ధానికి మీరు సిద్ధంగా ఉండాలని చెప్పారు తప్ప ఆయన కార్యకర్తలకు బోధించేది అదే తప్ప ఏ రోజు మాత్రం లేదు. ఆయన నిజంగా ఓటమి పాలు కావడానికి, తర్వాత ఆయన ఇంటికి పోవడానికి సిద్ధంగా ఉన్నాడు కాబట్టి, ఆయన వణుకు పుట్టేది కాబట్టి అన్ని రాష్ట్రం మొత్తం మీద ఒక రాప్తాడులోనే సమావేశం ఏర్పాటు చేసి సమావేశంలో నీచాతి నీచంగా కూడా మాట్లాడి రాష్ట్ర ప్రజలను అనేక మనోభావాలు కూడా దెబ్బతీసే విధంగా ఉందని కూడా తెలియజేస్తా ఉన్నాం. మేము అడుగుతా ఉన్నాం ముఖ్యమంత్రి గారికి, మీరు ఇన్ని సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టింది నీవు కేవలం ఈ సాక్షి పేపర్లో ఒకటే కాదు, అన్ని పత్రికల్లో కూడా నిన్న హైలైట్ చేశాయి, నీ సంక్షేమ పథకాలు కూడా హైలైట్ చేశాయి. వాళ్ళపైన దాడులు చేయడం నీకు సిగ్గు కాదని మేము చెప్తా ఉన్నాం. అలాంటి వారిపైన కూడా పోలీసు యంత్రాంగం చర్యలు తీసుకోకుండా చూసి చూసినట్లు వ్యవహరిస్తూ ఉన్నారు. పోలీసు వాళ్ళు కూడా బుద్ధి చెప్తా ఉన్నాం, ఏ రాజకీయ పార్టీ పదవుల శాశ్వతం కాదు, ఏ ప్రజలే మీకు శాశ్వతము. వారిచ్చినటువంటి వేతనాలే మీకు మీ కుటుంబాలు గడుపుతా ఉన్నాయి. మీరు ప్రజలకు రక్షణగా ఉండాలి తప్ప ప్రభుత్వానికి రక్షణ కాదని కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి, మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం.
వర్ధిల్లాలి విలేకరుల రాజకీయ పార్టీల ఐక్యత, వర్ధిల్లాలి విలేకరుల రాజకీయ పార్టీల ఐక్యత. అరే సోదరులారా, ఈరోజు ఈ ధర్నా కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి విలేకరుల సంఘం నాయకత్వానికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వివిధ రాజకీయ పార్టీ నాయకులకు, విద్యార్థి యువజన సంఘ నాయకత్వానికి ముందుగా పేరు పేరున సిపిఎం పార్టీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికే ఈ ధర్నా యొక్క ప్రాధాన్యత గురించి కూడా పెద్దలు నీలకంఠప్ప గారు కానీ అదేవిధంగా భూపాలన్న గారు చాలా విషయాలు కూడా చెప్పారు. ఈ మధ్యకాలంలో విలేకరులపై దాడులు ఏ రూపంలో జరుగుతున్న, ఏ పద్ధతిలో జరుగుతాయని చెప్పేసి అని. అయితే విలేకరులపై దాడులు అనేటువంటిది ఏం కొత్త అయినటువంటి పద్ధతి కాదు. అధికారులు ఉన్నటువంటి ప్రతి పార్టీ ఇట్లాంటి ప్రకటనలు కూడా దాడులు అనేటువంటి జరుగుతున్నాయి. ఈ దాడులు అరికట్టడానికి ప్రత్యేకంగా ఇందాక విలేకరుల సంఘం నాయకులు దేవదాస్ చెప్పినట్టుగా ప్రత్యేకమైనటువంటి చట్టం వస్తే తప్ప ఈ దాడులు అరికట్టే పరిస్థితి ఇక్కడ కూడా కనబడలేదు. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీనిపై వెంటనే స్పందించాలి, ఖచ్చితంగా చట్టాన్ని రూపొందించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అయితే నిన్న సిద్ధం సభకు సంబంధించి మనం చూస్తే మొత్తం కూడా సోషల్ మీడియా కానీ మీడియా కానీ అంతా కూడా దేశవ్యాప్తంగా కూడా మారుమోగింది, ప్రచారం అయిందని చెప్పేసి గొప్పలు చెప్పినటువంటి వైసీపీ ప్రభుత్వం ఎట్లా వచ్చింది ఈ ప్రచారం, ఎట్లా వచ్చింది ఇట్లా వచ్చి అని చెప్పిన చూడాల్సినటువంటి పరిస్థితి ఎంతైనా ఉంది. సోషల్ మీడియా కానీ మీడియా అట్లాంటి ప్రభావం లేకపోతే అట్లాంటి ప్రచారం కూడా వచ్చేది ఉన్నట్టు కాదు. అట్లాంటి వాటిపైన ప్రజా విలేకరులు అనేటువంటి వాళ్ళు ప్రాణాలను తెగించి కుటుంబాలకు దూరం పెట్టి రాత్రి మగం తేడా లేకుండా, రాత్రి సమయంలో కూడా పగల సమయంలో ఉన్నటువంటి ఏమాత్రం తేడా లేకుండా అట్లా నిజాలు నిర్భయంగా ప్రజలకు తెలియజేయాలి, అధికారులు తెలియజేయాలి, ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉండాలని చెప్పేసి ప్రాణాలు సైతం లెక్క చేయకుండా విలేకరులపై ఇట్లాంటి దాడులు అనేటువంటి సరైన పద్ధతి కాదని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే మన జిల్లాలో మేము చూసుకుంటే కూడా కర్నూలు జిల్లాలో పోయినసారి గతంలో అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేసిన సందర్భం కూడా పెద్ద ఎత్తున విలేకరులపై దాడులు అట్లాంటివి జరిగాయి. మొన్నటికి మొన్న ఆలూరు నియోజకవర్గం సంబంధించి హాస్పిటల్ కూడా హాస్పిటల్ కూడా ఆంధ్ర విలేకరులు ఇట్లాంటి దాడులు జరిగాయి. అంటే ఇట్లాంటి దాడులు అనేటువంటి కామన్ గా పద్ధతి పద్ధతి జరుగుతున్నాయి. ఈ దాడులు అరికట్టాలంటే ఖచ్చితంగా చట్టం రూపంలో కూడా శిక్షించాలా. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి విలేకరులు రాజకీయ పార్టీల ఐక్యత ఏ పద్ధతిలో ఉన్నాయో అదే పద్ధతిలో కూడా ఖచ్చితంగా విలేకరులపై ఏమైనా దాడి చేస్తే వాళ్ళ శిక్ష పడేంత వరకు కూడా ఐకమత్యంతో పోరాట రూపంలో ముందు భాగంలో ఉండాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశాన్ని కల్పించినటువంటి నాయకత్వాన్ని, విలేకరుల నాయకత్వానికి, వివిధ రాజకీయ నాయకత్వానికి మరోసారి సిపిఎం పార్టీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
Okay, thank you.
ఈరోజు నిన్న రాప్తాడులో సిద్ధం సభలో జరిగినటువంటి ఆంధ్ర జ్యోతి విలేకరు అయినటువంటి కృష్ణ గారి పైన, అదేవిధంగా టీవీ ఫైవ్ రిపోర్టర్ అనిల్ పై గారికి దాడిని విద్యార్థి సంఘంగా మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈరోజు వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అనేక రూపాల్లో కూడా జర్నలిస్టు పైన అనేక వ్యతిరేకంగా దాడులు చేయడం జరుగుతుంది. ఈరోజు సిద్ధం సభ పెట్టి జగన్మోహన్ రెడ్డి మేము మళ్ళీ అధికారంలో రావడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి నువ్వు గొప్పలు చెప్తా ఉన్నావు తప్ప నిన్ను గద్దె దింపడానికి కూడా మేము కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ప్రజాస్వామ్యంలో జరిగేటువంటి అన్యాయాలు, అక్రమాలు వెలికి చూపేటువంటి జర్నలిస్ట్ పైన దాడికి జరిగినప్పటికి కూడా నువ్వు ఏ విధమైనటువంటి ఒక ఖండన కూడా చేయలేకున్నటువంటి పాపాన పోతుంది. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో విలేకరులకు అండగా విద్యార్థి సంఘాలుగా మేము వాళ్ళు చేసేటువంటి పోరాటాలకు పూర్తి స్థాయిలో మద్దతు ఉంటాం. విలేకరులపై జరుగుతున్న దాడిని కూడా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. భవిష్యత్తులో అదేవిధంగా పోలీస్ యంత్రానికి కూడా మేము ఒకటే విన్నవిస్తున్నాం, అయ్యా పోలీస్ యంత్రాంగం పైన మాకు ఎంతో గౌరవం ఉంది కాబట్టి ఇలాంటి వైసీపీ గుండాలు ఈ రోజు మద్యం మత్తు పారు తాగి వైసీపీ చేసినటువంటి మద్యం మత్తులో మీరు విలేకరుల పైన దాడిని చేయడం చాలా సమన్వయం కాదు. కాబట్టి ఇప్పటికైనా పోలీస్ యంత్రాంగం చర్య తీసుకొని ఏవైతే వైసీపీ గుండాలు జర్నలిస్ట్ పైన దాడికి పాల్పడ్డారో వారిని కఠినంగా శిక్షించాలని చెప్పి విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో కూడా వారు చేసేటువంటి పోరాటాలకు పూర్తి స్థాయిలో ప్రత్యక్షంగా పాల్గొని ఈ యొక్క పోరాటాలు ఉద్రిక్తం కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
Okay, thank you.
YSRCP అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి సిద్ధం సభలో ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ శ్రీకృష్ణ గారిని అత్యంత దారుణంగా వైసీపీ గూండాలు దాడి చేయడానికి తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే ఈరోజు ప్రజాస్వామ్యం ఎంతో కొంత బతికి పట్టకట్టిందంటే అది కేవలం ప్రెస్ వల్ల తప్ప మరొకటి కాదు. ఈరోజు చూసుకున్నట్లయితే ప్రతి వ్యవస్థలు కుప్పకూలుతున్నాయి. ఈవెన్ జ్యుడిషియరీ కూడా డౌట్ డౌట్ఫుల్ గా తయారైంది. మరి ఇలాంటప్పుడు న్యూస్లు రాసే పత్రికల మీద దాడి చేసి మరి ప్రజాస్వామ్యాన్ని అంతం చేయదలసిన వైసీపీ పార్టీని ప్రశ్నిస్తున్నాము. మరి ముఖ్యంగా ఈరోజు మనము చూసుకున్నట్లయితే ఒక పార్టీ అనేది డిసిప్లిన్ లో ఉంటుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీకి అధ్యక్షులు, మరి వాళ్ళ అధ్యక్షులు మాట్లాడుతున్నప్పుడే దాడి జరిగిందంటే ఆ యొక్క వైసీపీ గుండాలకి మరి జగన్మోహన్ రెడ్డి అంటే కూడా గౌరవం లేదని ప్రశ్నిస్తున్నాము. అంటే ఒక ఇంటి పెద్ద మాట్లాడితే ఇంటి వాళ్ళందరూ వింటారు. మరి సాక్షాత్ ముఖ్యమంత్రి మాట్లాడుతుంటే దాడి చేశారంటే వీళ్ళంతా క్రమశిక్షణ తప్పినారో మనం ఒకసారి అర్థం చేసుకోవచ్చు. మరొక ఐదు నిమిషాలు జరిగింది వదిలేసింటే ఖచ్చితంగా చంపేవారేమో అని ఒక అనుమానం కూడా కలుగుతుంది. కాబట్టి దీనిపైన అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టి ఆ గుండాల్ని కఠినంగా శిక్షించాలని చెప్పి, గాయపడిన యొక్క విలేకరి శ్రీకృష్ణపై శ్రీకృష్ణకు ప్రభుత్వం పది లక్షలు ఎక్స్గ్రేషియా ప్రకటించాలని చెప్పి ఆదోని జిల్లా సమితిని డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు మనకు కనిపించినవి కొన్ని దాడులు కావచ్చు, ఇవన్నీ కనిపించినవి బయట రానివి ఎన్నో దాడులు జరుగుతున్నాయి విలేకరుల పైన. ఈరోజు మన ఎవరో సెబ్ సిఐ గారు చెప్పారు, మీరు రెండు వందల మంది ఉన్నారు, రెండు వందల రెండు వందల మంది మీకు వచ్చిన నష్టమేమి? విలేకరులకు నచ్చిన వ్యక్తి చేసుకుంటున్నారు కాబట్టి ఉద్యోగస్తులు కొంతమందిలో ఇది వచ్చింది. ఇది మంచి పద్ధతి కాదు. విలేకరు వాళ్ళ చాయిస్ గా ఉంటున్నారు, వాళ్ళు వ్యాపారం చేసుకుంటారు, తర్వాత కొద్దిసేపు విలేకరిగా తమ సమాజానికి ఏదో చేయాలని చేస్తారు, అంతే తప్ప వాళ్ళని మీరు రెండు వందల మంది ఉన్నారని చెప్పడం వల్ల ఒరిగేదేం లేదు. కాబట్టి మరొకసారి హెచ్చరిస్తున్నాము, ఈ సిద్ధం సభ కూడా మరి ప్రజల గవర్నమెంట్ మీటింగా లేకుంటే వైసీపీ మీటింగ్ అర్థం కావడం లేదు. ప్రజాధనం తీవ్రంగా దుర్వినియోగమవుతుంది కాబట్టి ఇలాంటి సభలు జరిగేటప్పుడు ఖచ్చితంగా డిసిప్లిన్ పాటించాలని చెప్పి, రాబోయే రోజుల్లో విలేకరులపై దాడులు జరగకుండా చట్టం రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. నా పేరు నూర్ అహ్మద్, ఆంధ్ర జిల్లా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు. ధన్యవాదాలు.
ఐదు నిమిషాలు నిలబడు. కాదు, ఏమి ఏమి
భూపాలన్న.
మళ్ళీ గస్బాయ్, ఏ గస్బాయ్, కిషోరి రా, నిలబడు. గస్బాయ్.
కిందకే. రైట్, ఓకేనా?
ఆయన్ని.